హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So చాలా రోజులు అయిపోయింది చీరో నేను కలిసి వీడియో చేసి. సో మనం మంచి కొత్త స్టాక్ మళ్ళీ వచ్చేసాం. సో లాస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి మగవా నుంచి అప్డేట్ లేదు. బుల్లి బుల్లి వీడియోస్ చేస్తున్నాం కానీ పర్టికులర్ గా కొత్త కలెక్షన్ మీకు చూపించలేదు. అయితే ఇవాళ వీడియోలో ఏంటంటే అన్ని కూడా పెట్టుబడి సారీస్ మీకు చూపిద్దామని చెప్పేసి maguvafashionmall అయితే వచ్చేసాను మన అనంతపూర్ లో. సో అడ్రస్ నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పే అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు మన ఛానల్ కొత్త కొత్త ఫ్యామిలీ మెంబర్స్ ఎంట్రీ అవుతున్నారు కాబట్టి అనంతపూర్ లో కమలానగర్ లో సోనిజన్ పక్కన రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ లో మన maguvafashionmall ఉంటుంది. కంప్లీట్ గా ఫ్యామిలీ షాపింగ్ మాల్. ఆషాఢం శ్రావణానికి గాను మనకు ఇరవై శాతం నుంచి నలభై శాతం వరకు డిస్కౌంట్ అయితే ఖచ్చితమైన డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఖచ్చితమైన డిస్కౌంట్ కి అండ్ అప్ టు డిస్కౌంట్ కి ఉన్న డిఫరెన్స్ కూడా నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రతి ఎంఆర్పి దానిపైన కూడా మీకు డెఫినెట్లీ ఇరవై నుంచి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై ఐదు, నలభై ఇలా డిస్కౌంట్స్ అయితే ఖచ్చితంగా ఉండే ఉంటాయి అన్నట్లు. ఇంకా అలా అని కాకుండా అప్ టు అని పెట్టినట్లయితే ఏమవుతుంది అంటే పర్టికులర్ కొన్ని కౌంటర్స్ పెడతారు, ఒకటి రెండు కౌంటర్లు పెట్టేసి అప్ టు ఇంతవరకు ఉంటుంది, ఇంతవరకు ఉంటుంది అని చెప్తాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి ఇష్టమైన కలెక్షన్ మనము తీసుకోలేకపోతాం ఆఫర్లో అన్నట్లు. ఇంకా అలా కాకుండా ఇక్కడ ఏంటంటే మీరు ఈ కౌంటర్లో ఏదైనా తీసుకోండి, ఎవ్రీ సారీ దీంట్లో మీకు ట్వంటీ ఉండొచ్చు ఈ సారీ పైన ఆఫర్, దీంట్లో మీకు థర్టీ ఉండొచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే మీరు తీసుకోవచ్చు అన్నట్లు ఇంకా బిల్ పైన. ఓకేనండి. సో ఈ ఆఫర్ అయితే ప్రజెంట్ రన్ అవుతుంది, ఇంకా ఇప్పుడు ఆషాఢం వరకు అంతా రన్ అవుతుంది, యూటిలైజ్ చేసుకోండి. సో పెళ్లిళ్ళకి ఇప్పుడు మీకు పెట్టుబడులకి సారీస్ అందరూ చూస్తూ ఉంటారు. రీసెంట్ గా కూడా మనం పెట్టుబడులకి సారీస్ ఇందాక ఒక కస్టమర్ నలభై యాభై సారీస్ ఒకేసారి తీసుకెళ్లారు. సో చాలా బడ్జెట్ వైజ్ మీకు అమౌంట్ అయితే సేవ్ చేసుకునే విధంగానే వీళ్ళ దగ్గర ప్రైజెస్ అయితే ఉంటాయి. సో పెట్టే కొద్దిగా ఉంటాయండి ఏదైనా కానీ. మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంది ఐటమ్, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి సారీస్ ఉన్నాయి. సో ఇలా చూసుకుంటూ పోతే ఇంకా వేలల్లో కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా మనకి ఏ రేంజ్ లో కావాలి, ఏ ఫ్యాబ్రిక్ లో కావాలి అనేది కంప్లీట్ గా మీరే ఇంకా ఆలోచించుకొని మీ దీన్ని బట్టి మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే పెళ్లి అంటే ఒక షాపింగ్ అని ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంత బడ్జెట్ తీసుకెళ్తాము, సో అక్కడికి వెళ్ళాక అటు ఇటు అవుతూ ఉంటుంది. బట్ మీరు నా వీడియో చూసి ఒక రెఫరెన్స్ లాగా వచ్చి పెట్టుబడి శారీస్ సెలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశానండి.
ఏంటంటే కొంతమంది రెండు వందలు అనుకుంటారు, కొంతమంది మూడు వందలు అనుకుంటారు, కొంతమంది కొంచెం రిచ్గా ఐదు వందలు ఇద్దాం అనుకుంటారు.
అవును ఇద్దాం,
కానీ అలాంటి శారీస్ అయితే మన దగ్గర అయితే బోలెడన్ని ఉన్నాయి. ఇంకా అవి ఎలాంటి శారీస్ అనేది మనం అయితే ఇంకా ఇప్పుడు వీడియోలో
చూపిస్తాం, మోడల్ కూడా చూపిస్తామండి. అంటే ఒక్కొక్క రెండు వందల యాభై రూపాయల సెగ్మెంట్ లో ఒక ఐటమ్, అట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రైస్ లో ఒక్కొక్క సారీ అయితే చూపిస్తాము. దీంట్లో మీకు కలర్ ఆప్షన్, మీకు ఎన్ని సారీస్ కావాలన్నా అన్ని సారీస్ కూడా వీళ్ళు ఇవ్వగలరు అన్నట్లు. ఇంకా ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి. సో ఇది చూడండి, మొత్తం ఈ విధంగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉన్నట్లు. ఇంకా మీ అభిప్రాయాలకు తగిన విధంగానే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కావాలా లేకపోతే మీకు ఫ్యాన్సీలో మీకు టిష్యూ కావాలా, ఇలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే బేసిక్ లెవెల్ నుంచి చూపిస్తున్నాను. సో ఎవరెవరు కన్వీనియన్స్ వాళ్ళకు ఉంటది కాబట్టి బేసిక్ నుంచి చూద్దాం, ఓకేనా.
మనకి శారీ కాటన్
సిఫాన్ లో అండి, సిఫాన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది. సో మీకు ఇది వాషెస్ కానీ వాష్ చేసినా కూడా ఇదేం పోయేది ఉండదు, ఏముండదు, మంచిగా ఉంటది. సో మీకు డైలీ వేర్ కట్టుకోవడానికి అందరికి ఉపయోగపడుతుంది ఈ సారీ వచ్చేసి. మీరు ఇచ్చినా కూడా వాళ్ళకి ప్రజెంటేషన్ డైలీ వేర్ బేసిస్ లో బాగా యూజ్ చేస్తారు. కంప్లీట్ గా ఫ్లోరల్ వచ్చేసింది, ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్, ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే వస్తుంది. టూ ఫిఫ్టీ నుంచి నేను చూపించబోతున్నాను ఇక్కడ. సో ప్రైజెస్ అయితే చెప్పట్లేదు, మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని చిరుని కలవండి. సో మీకు ప్రైస్ చెప్తారు, దాంట్లో ఉన్న మోడల్స్ కూడా ఇంకా చూపిస్తారు, ఓకేనా అండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి,
అది మనకి బార్డర్ లేదు, బార్డర్ వస్తుంది చూడండి.
సో ఇందాక చూసింది బార్డర్ లెస్, సిఫాన్ లోనే ఫ్లవర్ డిజైన్ మారింది, మనకి బార్డర్ వచ్చేసింది దీంట్లో సిల్వర్ వీవింగ్ బార్డర్, బ్లౌజ్ కూడా మనకు ఫ్లవర్స్ వచ్చేస్తుంది.
ఫ్లవర్ డిజైన్. అవును, మన బ్లౌజ్ కూడా చాలా బాగా డిఫరెంట్గా వస్తుంది చూడండి బ్లౌజ్.
ఇట్లా సాఫ్ట్ డైలీ వేర్ సారీస్ పెట్టుబడులకి ఇవ్వాలన్నా, ఈవెన్ మీకు పర్సనల్ గా కావాలనుకున్నా కూడా మీరు చక్కగా షాప్ చేసుకోవచ్చు మన మగువాకి వచ్చేసి. సో ఇందాక అన్నారు కదా చాలా మంది, ఇందాక చాలా మంది అన్నారు ఏంటి వేద గారు మగువ ఇప్పుడు మగవాళ్ళకైనా సొంతం మిగతా వాళ్ళకి లేదా అని చెప్పేసి. జెంట్స్ లో కూడా చాలా మంది మంచి ఆఫర్స్, చాలా మంచి ఆఫర్స్ పెట్టారు జెంట్స్ వేర్ లో కూడా. ఒకసారి చూడండి, మెన్స్ అండ్ కిడ్స్ వేర్ అన్ని కూడా ఫ్యామిలీ షాపింగ్ మాల్ అన్నట్లు. ఇంకా కస్టమర్ ఇందాక నాతో జోక్ చేశారనమాట, అదే మీకు షేర్ చేస్తున్నాను.
ఇది బ్రాసో
సిల్వర్ లో బ్రాసల్ లో అనమాట, సిల్వర్ తో వచ్చేసింది మొత్తం అంతా బ్రాసో ఫ్యాబ్రిక్. ఆపోజిట్ లో మీకు పళ్ళు అలాగే బ్లౌజ్ ఇలా అయితే వస్తుందండి.
పళ్ళు, బ్లౌజ్.
సో ప్రైజెస్ నేను ఏది చెప్పట్లేదండి. సో మీరు ఇక్కడికి వచ్చాక మీ రేంజ్ ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయల నుంచి కూడా మన దగ్గర అందుబాటులో అయితే ఉన్నాయి శారీస్. సో ఇక్కడ చూడండి ఒకసారి నెక్స్ట్ ఐటమ్ బ్రాసోలోనే ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇందాక మనం వేరే టైప్ ఆఫ్ డిజైన్ చూసాం, ఇప్పుడు ఇంకో డిజైన్ చూస్తున్నాం. బార్డర్ కూడా డిఫరెంట్ అయితే ఉంది. ఇది డార్క్ కలర్స్ ఉంటాయి.
అంటే దీంట్లో మనకి పేస్టల్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇంకా
అంటే ఇప్పుడు మనం ఒక యాభై వంద చీరలు కావాలన్నా మనం ఇవ్వగలం చీరు వీటిల్లో
ఇద్దాం ఇద్దాం ఇచ్చాం. ఈరోజు కూడా మనం అయితే ఒక కస్టమర్కి సెవెంటీ సారీస్ ఏమో ఇచ్చాం.
ఇచ్చారు. సో నెక్స్ట్
ఇది బ్రాసోలోనే కొంచెం ఇది క్వాలిటీ వస్తుంది అక్క, క్వాలిటీ వస్తుంది, కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. బార్డర్ కూడా మనకి షార్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది బార్డర్, షార్ట్ బార్డర్.
ఇప్పుడు సాటిన్ బార్డర్ వచ్చింది, మధ్యలో కూడా సాటిన్ లైన్స్ వచ్చాయి.
అవును,
సో ఫ్యాన్సీలో కొంచెం ఇంకా అప్గ్రేడెడ్ వర్షన్ అని చెప్పొచ్చు, లేకపోతే షైనింగ్ కూడా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. సో ఇది శారీ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకు మ్యాంగో బుటాస్ తో ఈ విధంగా సాటిన్ లైన్స్ తోనే హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్స్ ప్రతి దాంట్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీరు వస్తే చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ శారీస్ కానీ మీరు ఈ బడ్జెట్ లో మీరు వెతుకుతున్నట్లయితే ఈ వీడియో ఒక రెఫరెన్స్ లాగా ఉంటది. సో మీ ఇంట్లో మీ బంధువుల్లో కానీ ఎవరైనా పెళ్లి పెట్టుకున్నట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. సో బ్రాసోలోనే షిమ్మర్ ఇది.
షిమ్మర్ షిమ్మర్
ఆహా, షిమ్మర్ లో మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది అంతా.
కలంకారీ వస్తుంది.
చాలా బాగుంది ఇది. కలర్ కూడా చాలా బ్రైట్ ఉంది ఇది.
మనకి పళ్ళు మనకి పళ్ళు మనకి బ్లౌజ్ కూడా డిఫరెంట్గానే వస్తుంది.
డిఫరెంట్ బాగుంది ఇది.
ఇది ఒక బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి షిమ్మర్ లోనే ప్లెయిన్ వచ్చేస్తుందండి.
ఇంతకు ముందు చూసింది మనకి దీంట్లో బార్డర్లోన, అది మనకి వచ్చేసి మనకి గోల్డ్ సిల్వర్ వస్తుంది. ఇది చూడు కొంచెం గ్యాప్ వచ్చేసి డిఫరెంట్గానే ఉంది.
గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేస్తుంది.
గ్యాప్ బార్డర్
సివాన్ లోనే బిగ్ బిగ్ ఫ్లవర్స్ తో ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసింది. ఇక ఫ్లోరల్స్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పండి. ఎన్ని జనరేషన్స్ మారినా అప్పట్లో శ్రీదేవి గారి నుంచి, అప్పట్లో ఉన్న హీరోయిన్స్ దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న మొన్న ఏది మూవీ చెప్పవచ్చు, ఆ చచా గుర్తు రావట్లేదు నాకు, ఇంత ఫేమస్ మూవీ గుర్తు రావట్లేదు నాకు.
మారినా కానీ మహానటి
మొన్న మహానటి వరకు కానీ మొన్న ఇది కూడా మనం అమ్మాం కదా శారీస్ మొన్న చాలా వరకు, అది దాంతోనే మనకి శారీస్ కూడా వచ్చేసాయి మనకు. దుల్కర్ సల్మాన్ది, తర్వాత ఈయనది, అయ్యో సినిమా గుర్తు రావట్లేదు ఏంటి,
పర్లేదు, సేమ్ ఏమైనా గుర్తుకొస్తాయి కానీ ఖచ్చితంగా మీరు
చెప్పండి నాకు సినిమాలో వీక్ అయిపోయిన ఈ మధ్య నేను. సో అక్కడ వరకు కూడా ఫ్లోరల్ పైన ఏదైనా బాగుంటదండి. ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే మాత్రం పిచ్చ ప్యాషనెట్ గా ఉంటది ఫ్లోరల్ డిజైన్స్ అయితే కనుక. సో మాకు ఫ్లోరల్ ఇష్టపడిన వాళ్ళు నాలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
దాంట్లోనే మనకి ఫ్లోరల్ చిన్న బార్డర్ అక్క ఇది.
ఉమ్.
చిన్న బార్డర్ మనకి ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గానే ఉంటుంది చూడండి.
ఉమ్.
డిజైన్ డిఫరెంట్. మనకి పైన సారీ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అక్క.
ఓకే, ఇది చాలా బాగుంది, కాంబినేషన్ బాగుంది.
బ్లౌజ్ ఆపోజిట్
ఆపోజిట్ అది కూడా బ్రైట్ ఆపోజిట్ ఇవ్వడం వల్ల చాలా బాగుంది ఇది. సో సింపుల్ లైక్ మీకు పెట్టుబడుల కనే కాదు, ఈ వీడియో యాక్చువల్లీ పెట్టుబడుల వాళ్ళ కోసం చేస్తున్నాము. అయినా మీరు సింగిల్ శారీ అయినా మీరు పిక్ చేసేసుకొని వెళ్ళొచ్చు అన్నట్లు. ఇంకా ఈ సారీ నాకు ఎంతో ఇష్టంగా ఉంది. ఈ సారీ ప్రైస్ అయితే నేను చెప్తాను ఒకటి చూడండి, ఎయిట్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. అంటే ఒక్కసారి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఈ సారీ. సూపర్ ఫైన్ ఉంది సిఫాన్ లోనే. సో నెక్స్ట్ అండి, ఇవన్నీ కూడా మనకు two fifty starting basic range నుంచి స్టార్ట్ అవుతాయి. సిఫాన్ లోనే మీకు డిజైన్స్ లైన్స్ కానీ ఫ్లోరల్స్ కానివ్వండి, ఈ ప్యాటర్న్స్ అన్ని చేంజ్ అవుతుంటాయి. సో బేసిక్ లెవెల్లో పెట్టుబడి సారీస్, డైలీ వేర్ సారీస్ కూడా చెప్పొచ్చు. సో మనం పెళ్లి సీజన్ అయితే పెట్టుబడి సారీ అయిపోతుంది, రెగ్యులర్ వేర్ లో కొనుక్కుంటే డైలీ వేర్ సారీ అయిపోతుంది అన్నట్లు. ఇంకా డిస్ట్రిబ్యూషన్స్ కానివ్వండి చాలా బాగుంటది ఇవన్నీ కూడా. సో బడ్జెట్స్ అన్ని మీకు ఎన్ని కావాలంటే అన్ని, వంద కావాలన్నా కూడా మీరు ఇవ్వగలరు. ఒకసారి వచ్చి చిరుని కాంటాక్ట్ అవ్వండి maguvafashionmall లో. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఇప్పుడు మనకు basic crepe crepe with complete digital print వచ్చేసింది.
crepe crepe style వస్తుంది crepe style వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
సో కొంచెం బడ్జెట్ ఓకే పర్లేదు, ఒక నాలుగు వందల రూపాయల వరకు మనం పెట్టగలము అనుకున్న వాళ్ళు ఇలాంటి టైప్ లో మనం స్టార్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు.
పెట్టచ్చు. ఇది పళ్ళక్క మనకి ఇంకా సారీ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇదంతా మన సారీ
ఓకే, మొత్తం డిజిటల్ ప్రింట్ మంచి షేడ్ తో షైనింగ్ వచ్చేసింది కంప్లీట్ గా.
సారీలో బ్లౌజ్. అవునా, ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
దీంట్లో కూడా ఇంకా మనకి కలెక్షన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ varieties ఉంటాయి.
డిఫరెంట్ మారుతుంటుంది, డిజైన్స్ మారుతుంటుంది, కలర్స్ కూడా మారుతుంటాయి. బాగున్నాయి.
దీనికి మనకి కాస్ట్ వచ్చేసరికి ఇదైతే నైన్ హండ్రెడ్కి టూ పీసెస్ అక్క, two pieces
నైన్ హండ్రెడ్ కి two pieces, already fifty percent offer లో ఉంది.
ఆఫర్లో ఉందండి.
సో దీనికి వచ్చేసి మనకి ఇందాక నేను చెప్పిన ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇంకొకటి ఇంకొకటి కన్ఫర్మ్ చేయాలండి. సో నేను ఇందాక ఒక కస్టమర్ కూడా అదే అంటున్నారు. సో అదే అండి, ఇందాక డిస్కౌంట్ ఇచ్చారు మాకు, థర్టీ త్రీ పర్సెంటేజ్ ఇచ్చారు డిస్కౌంట్ మాకు.
అవును,
సో ఆల్రెడీ ఫిఫ్టీ వాళ్ళు వేసారు కదా, మీరు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ మీరే వేసేసుకుని ఉంటారు, థర్టీ త్రీ మాకు ఓన్లీ ఎంఆర్పీ రూపాయలు ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. ఇది ఇదే అండి, చాలా మందికి ఇక్కడ మగువ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ అనేది ఇంకా కన్ఫ్యూజ్ స్టేజ్ లోనే ఉన్నారు. సో ఈ వీడియో ద్వారా కన్ఫర్మ్ చేయాలనుకుంటున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకు వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది మగువలో నడుస్తూనే ఉంటుంది. దానికి సమయం, సందర్భం, పండగలు, పబ్బాలు ఏమీ అవసరం ఉండదు. ఆ ఆఫర్ కి మీరు ప్రత్యేకంగా వేరే డిస్కౌంట్ కూడా మీరు మీకు అడిగే అవసరమే లేదు.
ఎల్లు వచ్చినామా, ఫిఫ్టీ పర్సెంట్ ఐటమ్ మీకు నచ్చిన తీసుకున్నామా, బిల్ వేయించుకున్నామా, వెళ్ళినామా, ఇంక మీకు ఎవరి వాళ్ళు డిస్కౌంట్ దాంట్లో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ప్రోమో ఆఫర్ ఇక. సో ఇప్పుడు ఏంటంటే ఆషాఢం కోసం మనకు ఎంఆర్పి అంటే ఈ కౌంటర్ ఐటమ్ పైన మనకు ఇరవై నుంచి నలభై శాతం వరకు పెట్టారండి. ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో వాటిపైన మీకు ఎనీ టైం డిస్కౌంట్ ఉంటుంది. ఎవరు మీకు అడిగే డిస్కౌంట్ ఇచ్చే అవసరము లేదు, మీరు అడిగే అవసరం లేదు. ఈ ఐటమ్ మాత్రం ఆషాఢం శ్రావణానికి మనం పెట్టిన ఆఫర్ ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఖచ్చితమైన డిస్కౌంట్. ఇది ఒకటి క్లారిఫై ఇస్తున్నాను. సో నెక్స్ట్ అండి, పెట్టుబడిలో నెక్స్ట్ ఐటమ్
అంటే ఈ పెట్టుబడులు నాకు కొంతమంది అడుగుతారు, కొంచెం బార్డర్ స్టైల్ అయితే బాగుంటుంది అని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది కొంచెం స్టిఫ్, ఇది చందేరి వస్తుంది, చందేరి వస్తుంది.
డోలాలోనా చందేరిలో. ఓకే
ఇది కొంచెం స్టిఫ్ గా వస్తుంది అక్క క్లాత్ కూడా. అంటే మనకి అట్లా కొంచెం పూర్ణం సారీస్ వద్దు, కొంచెం స్టిఫ్ గా ఉండాలా అన్నట్టుగా ఉండాలి, అలాగ ఉండాలా ఇలాంటి సారీస్.
ఓకే, ఫాలింగ్ వద్దు మాకు, ఎట్లా కడితే అట్లా ఉండాలా అన్న వాళ్ళకి ఇలాంటి సారీస్ ఫ్లోరల్లో మాత్రం ఇది బార్డర్ అయితే వస్తున్నాయి.
దీంట్లో అయితే మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి ఇట్లా ఫ్లోరల్ కావచ్చు, వెయిట్ వెయిట్ లెస్ అక్క, వెయిట్ లెస్ అక్క.
అండ్ వెయిట్ లెస్ శారీ కూడా వెయిట్ లెస్ అయితే ఉంది. కలంకారీ ఇందాక నేను ఫ్లోరల్ చెప్పినట్లే కలంకారీ కూడా ఎవ్రీ టైం మీకు ట్రెండింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత ఇది అప్డేట్ ఉండదు కదా, ఓల్డ్ అయిపోతుంది మోడల్ అనే ఉండదు అనమాట. ఎనీ టైం మీరు కలంకారీ పిక్ చేసుకోవచ్చు. దీంట్లో కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడమే మీ టాస్క్ అన్నట్లు ఇంకా. సో ఈ విధంగా డిఫరెంట్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఈ ప్యాటర్న్ కలంకారీ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటుంది. ఇది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మీరు ఇంకా అప్డేట్ లో ఉన్నట్లు అన్నట్లు ఇంకా. సో ఇలాంటి కలంకారీ శారీస్ కూడా మనము డైలీ వేర్ పర్పస్ కానీ, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, మనం తీసేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చేస్తాయి ఇవి కూడా మీకు. సో ప్రైజెస్ ఏవి చెప్పట్లే, అలా అని చెప్పేసి నేను ఏది కూడా రెండు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి దాటట్లేదండి ఏది కూడా. ఇప్పుడు నేను చూపించేది టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు థౌసండ్ రూపీస్ వరకు నేను చూపిస్తున్నా.
ఇది డిజైన్ చాలా బాగుంది కదా, ఇది డిజైన్ బాగుంది.
ఇందాక చండేరిలోనే డిఫరెంట్ గా ఉంది, డిఫరెంట్ గా ఉంది.
మనకి మారదు.
ఓకే, సో ఇది వచ్చేసి ఇప్పటి వరకు ఉన్నంతా కూడా ఒక రేంజ్ అనమాట.
ఇది ఒక డిజైన్
ఆల్మోస్ట్ ఒక బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో మనం చూసామండి. ఇప్పుడు మనం పెట్టుబడులకు కానివ్వండి, అలాగే కొంచెం గ్రాండ్ గా ఉండాలి, గ్రాండ్ గా ఉన్నా పర్వాలేదు మనకు. సో ఓకే, మేము అఫోర్డ్ చేయగలము, పెట్టగలము అనుకున్నట్లయితే మనం బిలో థౌసండ్ రూపీస్ లో మనం చూద్దామండి. ఇప్పుడైతే సాఫ్ట్ పట్టు స్టైల్ అండి, మనకి ఇది ఉప్పాడ స్టైల్ అని చెప్పొచ్చు. సాఫ్ట్ పట్టు ప్రజెంట్ ఇమిటేషన్స్ అన్ని వస్తున్నాయి కదా, ఆ టైప్ ఆఫ్ లో ఉంది. బట్ కాకపోతే ఈ టైప్ ఈ బుటాను అలాగే ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూడలేదు అనమాట. దీంట్లో మళ్ళీ కొంచెం వేరే ఫ్యాబ్రిక్ మిక్స్ అయిపోయి అలా వచ్చేసాయి. బట్ ఇంత సాఫ్ట్ అయితే రావట్లేదు. కొత్త ఐటమ్ వచ్చింది. సో దీంట్లో కలర్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. స్మాల్ స్మాల్ బుటాతో కొంచెం డీసెంట్ గా ఉంటాయి అన్నట్లు ఇంకా. సో ఇలాంటివి కూడా కొంచెం ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇలాంటివి వేయాలనుకున్నప్పుడు వేయచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా, అంతే వచ్చారు.
అవునక్క. ఇది కూడా మన కాస్ట్ చాలా రీజనబుల్ రీజనబుల్.
చాలా సాఫ్ట్ రీజనబుల్ ఉన్నాయి.
మరి దీంట్లో కూడా మనకి డిస్కౌంట్ వస్తుంది.
ఇది కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫరా ఇట్లా ఇది?
లేదక్క, మనకి ఎంఆర్పీలో వస్తుంది డిస్కౌంట్.
ఓకే, ఎంఆర్పి పైన మళ్ళీ మనకి ఇప్పుడు ఆషాఢం సేల్ ఆఫర్ డిస్కౌంట్ వస్తుంది. ఓకే,
మీరు ఎందుకు అడుగుతున్నారంటే నేనైతే ఇంకా దీనికైతే కాస్ట్ అయితే చెప్తాను. ఫోర్ నైన్టీ నైన్ అక్క, ఫోర్ నైన్టీ నైన్ అక్క.
ఫోర్ నైన్టీ నైన్ అంతేనా? ఫోర్ నైన్టీ నైన్ మళ్ళీ మనకు డిస్కౌంట్ వస్తే ఖచ్చితమైన డిస్కౌంట్.
మళ్ళీ దాంట్లో డిస్కౌంట్ డిస్కౌంట్ పోతే ఇంకా తగ్గుతుంది
ఒకవేళ మనం ట్వంటీ పర్సెంట్ పెట్టుకున్నా స్టార్టింగ్ డిస్కౌంట్ ఎంత వస్తుంది?
ఖచ్చితంగా
వంద రూపాయలు తగ్గిపోతుంది, ఇక్కడే తగ్గిపోతుంది.
తగ్గింది.
ఒకవేళ మీరు
అప్పుడు మనకి ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది కదా అక్క.
వావ్, బాగున్నాయి.
ఇంకా దానికన్నా కొంచెం ఇప్పుడు నేను చూపించేది ఇంకా ఇది కొంచెం రిచ్గా ఉంటుంది, బూటా
బుటాస్ రిచ్ లుక్ ఆపోజిట్ తో వచ్చేస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ అవుతుంది. ఇందాక సాఫ్ట్ లో చూసాము, ఇది కొద్దిగా సాఫ్ట్ లోనే కానీ బుటా రావడం వల్ల కొద్దిగా క్లాత్ అనేది అనిపిస్తుంది డిఫరెంట్ గా.
హైలైట్ అవుతుంది. అది కూడా చూడాలి, ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, జరీ వర్క్ అయితే కాదు.
ఆపోజిట్
ఇది వచ్చేసి మనకి జరీ వస్తుంది, జరీ వస్తుంది కానీ ఇది వాషబుల్, ఎలా వాష్ చేసుకున్నా ప్రాబ్లం అయితే ఏముండదు.
జరీ వస్తుంది. ఓకే, వాష్. సో ఇవన్నీ కూడా మీకు రిచ్ లుక్ ఉంటాయండి.
వాళ్ళకి
పెట్టుబడులకి ఇచ్చినా కూడా మీకు మంచిగా ఉంటది. అలాగే మీకు బడ్జెట్ లో కూడా మీ బడ్జెట్ లో దొరికిపోతాయండి శారీస్ అన్ని. ఇలాంటి దాంట్లోనే మనకి ఈ విధంగా టిష్యూలో అనమాట. ఇది టిష్యూలో డిఫరెంట్ కాంబినేషన్స్ లో ఉన్నాయి చూడండి ఒకసారి. అలాగే ఇందాక చూసాం కదా ఈ ప్యాటర్న్ లోనే ఇంకొక ఐటమ్ అనమాట ఇది కూడా. సో జస్ట్ అండి ఈ వీడియోలో నేను అదే చెప్పాలనుకున్నాను, ఒక రెఫరెన్స్ లాగా ఉండాలి ఈ వీడియో. మనకు ఎవరన్నా ఒక నలభై యాభై చీరలు కావాలి కొనుక్కొని వెళ్ళి ఎవరికైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా, లేకపోతే ఇంట్లో కావాల్సిన శారీస్ డైలీ వేర్ దగ్గర నుంచి మన దగ్గర ఎంత ఉన్నాయి, ఒక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల లోపు మేము చీర కొనాలంటే ఎలాంటి శారీస్ మాకు వస్తాయి అని తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ వీడియో చూసి చక్కగా లైక్ చేసి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే హ్యాపీగా మగువాకు వచ్చి షాప్ చేసుకోండి. సో అడ్రస్ వచ్చేటప్పటికి ఇంకొకసారి చెప్తున్నాను, కమలానగర్ అండి, ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్, సోను విజన్ పక్కన అయితే ఉంటుంది. స్క్రీన్ పైన మగువా ఫ్యాషన్ రిసెప్షన్ నెంబరు ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు లైక్ దూరం నుంచి వచ్చినా లేకపోతే అడ్రస్ డౌట్ ఉన్నా కూడా మీరు కాల్ చేసుకొని రావచ్చు. అలాగే నేను చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ గివ్ అవే నడుస్తూనే ఉంటుంది. ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్కి కూడా ఒకసారి గిఫ్ట్గా. ఇలా ఇందులో ఎలాంటి ఇది లేదండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి, వేరే నెంబర్స్ పెట్టొద్దు. అంటే లైక్ నా నెంబర్ ఇంకో నెంబర్ పెట్టొద్దు, ఒక నెంబర్తోనే ఫాలో అవ్వాలనుకుంటున్నాం కాబట్టి ఆ నెంబర్ మాత్రం చేయండి. ఓకే,
ఒక నిమిషం, లాస్ట్ ఎండింగ్ చెప్పేటప్పుడు ఒక చిన్న ఒక పాయింట్ ఇంకా ఏంటంటే, ఇప్పుడైతే మనకి చాలా మంది ఇల్లు అమ్ముకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది సదా అవకాశం ఉంది. ఏంటంటే ఇప్పుడు మనకి ట్వంటీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది.
ఫార్టీ
అంటే వాళ్ళ లక్ వచ్చి మనకి ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ రావచ్చు.
అంటే ఈ ఐటమ్ అంతా వన్ ఫిఫ్టీ ఉంది.
కానీ అలాంటి వాళ్ళకైతే ఇది ఒక సదా అవకాశము, దీనైతే ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. అలాంటి వాళ్ళ కోసం మనం మగువా షాపింగ్ మాల్ ఎప్పుడు welcome పలుకుతూ ఉంటుంది.
అవును అవును,
ఖచ్చితంగా ఈ ఆఫర్ అయితే ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి.
లాస్ట్ టైం కూడా ఇంట్లో పెట్టుకున్న ఇట్లా ఆఫర్ పెట్టినప్పుడు వాళ్ళు అరవై డెబ్బై సారీస్ తీసుకెళ్ళిపోయి దాన్ని ఇరవై శాతం పెట్టుకున్నా మేము మాకు వస్తుంది అక్క అని చెప్పేసి తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అవునక్క, ఇప్పటికి మనకి అట్లా ఇలాంటి వాళ్ళైతే చాలా మంది ఉన్నారు, కానీ ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఇంత పెద్ద షాపింగ్ మాల్ అన్నా మనకి ఇస్తారు ఇయర్ ఆఫర్ ఇస్తారు ఇయర్ ఇస్తారు ఇయర్ అని అనుకుంటారు.
అవును అవును, ఇవ్వరా హోల్సేల్ లోనే ఇస్తారేమో. అవును
కానీ అలాంటి వాళ్ళకైతే ఈ ఆఫర్ కూడా ఉందండి. మనకి ఫార్టీ పర్సెంట్ లో వచ్చింది అనుకోండి, మనకి రెండు వందల చీర వచ్చేసి ఇప్పుడు మనకి చాలా తక్కువ పడుతుంది కదా. ఇట్లా తీసుకుపోయి సేల్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం, మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి.
అవును అవును, ఎక్కడో పోయి దూరంగా మీరు ఇబ్బంది పడి సెలక్షన్ కాక మీ ఎక్స్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం మీకు శ్రమ పెట్టుకోకుండా హ్యాపీగా మన లోకల్లోనే మీరు ఈ విధంగా ఆఫర్ టైంలో ఉన్నప్పుడు తీసుకొని వెళ్ళి మీరు కొంచెం మార్జిన్ పెట్టుకొని ఇంట్లో నమ్ముకోవచ్చు అన్నట్లు. ఇంకా ఓకేనండి, ఇదండి ఇవాళ వీడియో. గివ్ అవే ఉంది, సబ్స్క్రైబ్ చేయండి explore with Veda channel subscribe, పక్కన ఉన్న రెడ్ సింబల్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఎక్స్ప్లోర్ విత్ వేద ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఫాలో అవ్వండి. ఈ రెండు స్క్రీన్ షాట్స్ స్క్రీన్ పైన కనబడే నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే నెక్స్ట్ గివ్ అవేలో మీ నెంబర్ అనేది రాసి ఉంచుతాం. ఓకేనా అండి? సో thank you అండి. మన ఫ్యామిలీని ఎక్స్పాండ్ చేసే మొత్తం మీ చేతిలోనే ఎక్స్పాండ్ చేసేదంతా కూడా ప్లీజ్ పెంచండి కొంచెం, యాభై యాభై తొందరగా ఫిఫ్టీ కే కావాలి. ఓకేనా? Bye bye guys.